Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే work from home job medical transcriptionist. ఈ జాబ్లో మీరు మెడికల్ ప్రొఫెషనల్స్ నుండి వచ్చిన ఆడియో రికార్డింగ్స్ను చదివి అక్యురేట్ రిటన్ రిపోర్ట్స్గా కన్వర్ట్ చేయాలి. ఇది ముఖ్యంగా హాస్పిటల్స్, క్లినిక్స్, డయాగ్నోస్టిక్ సెంటర్స్ కోసం డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయడానికి ఉపయోగపడుతుంది. మెడికల్ ట్రాన్స్క్రిప్షనిస్ట్గా మీరు మెడికల్ టర్మినాలజీ తెలుసుకోవడం, హై అక్యురసీ మెయింటైన్ చేయడం, కాన్ఫిడెన్షియాలిటీ పట్ల జాగ్రత్త ఉండడం చాలా ముఖ్యంగా ఉంటుంది. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు 3-5 గంటలు డెడికేట్ చేయవచ్చు, వర్క్లోడ్ ఆధారంగా. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు అక్యురసీ ఆధారంగా ₹12,000 35,000 per month potential ఉంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో medical terminology, transcription software usage cover అవుతుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 677. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.